శ్రీరామ్. ఈరోజు శ్రీ పరమ పవిత్రమైనటువంటి శ్రీశైలం పుణ్యక్షేత్రంలో ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయంటే, అక్కడ సాక్షాత్తు అష్టాదశ శక్తి పీఠాలు అయినటువంటి జ్యోతిర్లింగాల్లో పవిత్రమైనటువంటి జ్యోతిర్లింగం మరియు శక్తిపీఠాల్లో అమ్మవారి యొక్క శక్తిపీఠం ఉన్నటువంటి సాక్షాత్తు ఈ భూమండలంలోనే ఈ రెండు కలిసి ఒకే చోట ఉన్నటువంటి అమ్మవారి స్వామివారి దర్శనానికి అనేక మంది భక్తులు భక్తులు తినే ప్రసాదంలో కోడి యొక్క ఎముకలు, ఈ యొక్క నాన్ వెజ్ సంబంధించినటువంటి ఎముకలు కూడా ఆ ప్రసాదంలో వచ్చి భక్తులకు, హైదరాబాద్ సంబంధించినటువంటి ఒక భక్తుడికి ప్రసాదం ఒక అర్చకుడు పూజారి పెడితే ఆ చేతిలోకి వచ్చినటువంటి సందర్భము ఎంతో దయనీయమైన పరిస్థితులు ఏర్పడింది. ఇప్పుడు దేవాలయాలు ఏ పరిస్థితిలో ఉన్నాయో భక్తులారా గమనించుకోండి. శ్రీశైలంలో ఈ విధంగా జరుగుతున్నాయంటే అక్కడ అన్య మతస్థులు ఎంతమంది ఇంకా ఏమేమి కుట్రలు పన్నుతున్నారో, లేదా ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఈ యొక్క రాష్ట్ర దేవాదాయ శాఖ బతికి ఉన్నదా లేదా, హిందూ ఎండోమెంట్ ఏమి పనిచేస్తుంది, ఇంత జరుగుతుంటే కూడా భక్తుల పట్ల అంత అన్యాయమైనటువంటి పరిస్థితి జరుగుతుంటే కూడా ఏం చేస్తుందో రాష్ట్ర దేవాదాయ శాఖ కూడా అని చెప్పి కూడా ఈ బజరంగ్ గా ప్రశ్నించడం జరుగుతుంది. మరి అనేక విషయాలు మనం చూస్తున్నాం. ఏ ఒక చిన్న ఒక పరిస్థితి కూడా ప్రవేశం లేనటువంటి అంత ఫుల్ హై సెక్యూరిటీతో ఉన్నటువంటి శ్రీశైలంలో ఈ యొక్క భక్తులకి ఈ విధంగా అన్యాయం చేయడము, ఆ ప్రసాదాన్ని పరమ పవిత్రంగా చేసినటువంటి ప్రసాదంలో కూడా ఇవి కలిసి ఈ విధంగా చేస్తున్నాయంటే ఈ కుట్రల వెనుక ఎవరెవరు ఉన్నారో వెంటనే ఈ పర్యవేక్షణ లోపమైనటువంటి అధికారులందరినీ కూడా సస్పెండ్ చేయాలి. ఆ ప్రసాదం వచ్చినటువంటి ఆ యొక్క అర్చకుని కూడా అక్కడ ఉన్నటువంటి ప్రధాన ఎవరైతే ఆలయ పూజారులు ఉన్నారో ఆ అమ్మవారి దేవాలయంలో ఉన్నటువంటి ప్రసాదం పెడుతున్నటువంటి ఆ పూజారులతో సహా అందరినీ కూడా విచారణలోకి తీసుకోవాలి. దీనిపైన వెంటనే కేసు కట్టాలి. కేసు కట్టి వీరిపైన అంటే క్రిమినల్ కేసులు కట్టి వీరందరూ కూడా హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈ యొక్క చర్య దుశ్చర్యకి పాల్పడడం జరిగింది. ఈ యొక్క చర్యను ప్రతి ఒక్క భక్తుడు అసహించుకుంటున్నాడు. ఎంతో పరమ పవిత్రమైనటువంటి దేవాలయంలో కూడా వెళ్తే మాకు మనశ్శాంతి లేకున్నట్టుగా ఆ దేవాది దేవుని వేడుకునే పరిస్థితిలో కూడా దేవుడా నువ్వే ఓం నమః శివాయ నువ్వే సర్వం అనే విధంగా తయారైపోయింది. ఆ సాక్షాత్ దేవుని ప్రసాదం కూడా వెళ్ళిన భక్తులు కూడా స్వీకరించకూడదనే కుట్రలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఇవాళ చూస్తున్నాం.
మందు బాటిల్లో అక్కడ ప్రత్యక్షమయ్యాయని చెప్పి కూడా కొన్ని వీడియో కథనాలు వచ్చాయి. తర్వాత గతంలో పేకాట ఆడడం జరుగుతుంది. తర్వాత చికెన్ ముక్కలు, మటన్ ముక్కలు, పెద్ద ఇలాంటి పెద్ద అనేకమైనటువంటి నా సంబంధించినటువంటి మాంసాహారాలు కూడా ఆ యొక్క శ్రీశైల పరమ పవిత్రమైనటువంటి దేవాలయంలో దగ్గర చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పి అనేక సందర్భాల్లో కూడా ఇక ధార్మిక సంఘాలు అయితే మీడియాలో తర్వాత అనేక మంది కూడా ఈ విధంగా వాపోయారు. కానీ ఈ రోజు వరకు కూడా అధికారులు ఏ చర్యలు తీసుకోవడం లేదు. కాబట్టి మీరు వెంటనే దీన్ని వెంటనే వీరందరి మీద కేసులు నమోదు చేసి వీరందరిని అదుపులో తీసుకొని దీనిపైన చర్యలు ఎవరైతే కుట్రలు పాల్పడినారో వాళ్ళందరినీ కూడా వెంటనే క్రిమినల్ కేసులు పెట్టి లోపలికి వేయాలని చెప్పి బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తుంది. భక్తుల మనోభావాలకి హింసకు అనేక విధాలుగా రోజు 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 రోజుకి ఈ దేశంలో ఈ ఈ రాష్ట్రంలోనే ఏమైతున్నాయో భక్తులకే ఆ భగవంతుడికి ఆ భక్తులకే తెలుసు. ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాల మీద అక్కడ ఉన్నటువంటి స్థానిక రాజకీయంగా ఉన్నటువంటి నాయకులు, అక్కడ ఉన్నటువంటి రాజకీయంగా అనుసంధానమై ఉన్నటువంటి అన్ని మతస్థులందరూ కూడా ఆ దేవాలయ చుట్టూ పరిధిలో ఎవరు కూడా ఉండకూడదని చెప్పి బజరంగ్ దళ్ డిమాండ్ చేస్తుంది. మిత్రులారా, మనము ఇంకా ఎన్ని రోజులని మన దేవాలయాన్ని రక్షించుకోలేకపోతే ఈ రోజు ఎముకలు కాదు, రేపు సాక్షాత్ ప్రసాదం కూడా ఎవరు ముట్టుకోకుండా ఏమైనా తెలిసి దాంట్లో కలిపి కూడా కుట్రలకి పాల్పడుతున్నారు. ఈ కుట్రలకు పాల్పడే వాళ్ళందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి ఈ పర్యవేక్షణ ఉన్నటువంటి చేయకోకుండా ఉన్నటువంటి ఏఈఓ, ఈఓ, ఏఈఓ వీరందరినీ కూడా ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయకపోతే వీరిపైన అనేకమైనటువంటి ఉద్యమాలు ముందు ముందుకు జరిగిపోతాయి. కాబట్టి విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ వీటన్నిటిపైన ఇంకా రాబోయే రోజుల్లోనే కాదు, వీటన్నిటిపైన ప్రత్యేకమైన నిఘా వేసి శ్రీశైలంలో ఏం జరుగుతున్నా కానీ ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదు అని చెప్పి కూడా ముక్త కంఠంతో బజరంగ్ దళ్ ఖండిస్తుంది. మరి భక్తులకు కూడా చూసారా, ఏ ఒక్క వసతులు కూడా అన్నిటి కూడా ప్రతి ఒక్కటి కూడా రూములు కానీ సంబంధించినటువంటి సదుపాయాలు కానీ, భక్తులకి అన్నదానం సంబంధించినటువంటి విషయాలు కానీ ప్రతి ఒక్కటి కూడా భక్తులకి ఖచ్చితంగా కల్పించి తీరాలి. కల్పించకపోతే ఇంకా రాబోయే రోజుల్లో కాదు సాక్షాత్తు.